ఫ్రెండ్స్, మనకి జనతాపేట నార్త్లో ఒక హౌస్ అయితే సేల్కి వచ్చింది, కమర్షియల్ హౌస్. ఇది ఉదయగిరి బ్రిడ్జి. ఉదయగిరి బ్రిడ్జి దగ్గర మనకి రామాలయం వీధిలో మనకి రైల్వే స్టేషన్ పోయే దారిలో ఇదండి. ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చింది. దాని వివరాలు మొత్తం మీకు ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇది మొత్తం 14 అంకణాలు కన్స్ట్రక్షను, 14 అంకణాల స్థలము, మొత్తం 3 ఫ్లోర్లు వేసి ఉన్నారు. 5 కమర్షియల్ షాపులు ఉన్నవి. మిగతా లోపలైతే అన్ని సింగిల్ బెడ్రూమ్ హౌస్లు ఉన్నాయి. మొత్తం దీనికి 70,000 దాకా రెంట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ ఏరియా, మీకు తెలిసిందే. ఇక్కడ విట్స్ కాలేజీ, జవహర్ భారతి కాలేజీ, ఇటు రైల్వే స్టేషన్ పోయే దారి. ఇక్కడ వ్యాపార పరంగా ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం కింద 3 షాపులు, పైన 2 షాపులు. షాపులు వెనుక వైపు సింగిల్ బెడ్రూమ్ హౌస్లు మొత్తం 3, పైన అయితే ఒక పెంట్ హౌస్ వేస్తున్నారు. మొత్తం రెంట్కి అయితే ఇచ్చున్నారు. రెంట్ మొత్తం 70,000 వస్తుందంట ఇప్పుడు. ఇది 14 అంకణాల స్థలము. కన్స్ట్రక్షన్ వచ్చేసరికి కూడా ఓ 40 అంకణాల దాకా కన్స్ట్రక్షన్ ఉంది. మొత్తం లోపల రూమ్లు అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి. ఎందుకంటే అది ఇక్కడ కమర్షియల్ కాబట్టి మొత్తం రెంట్లకి ఇచ్చున్నారు వాళ్ళు రూముల్లో. చూస్తున్నారు కదా, మనం ఇది స్టేషన్కి పోయేదారి రామాలయం. ఇది మొత్తం కమర్షియల్ను. ఈ బిల్డింగ్ కాస్ట్ అయితే 2,40,00,000 చెప్పారు వాళ్ళు. మొత్తం బిల్డింగ్ ఈ మధ్య కట్టింది. అంటే 2012లో ఓన్ కన్స్ట్రక్షన్ వాళ్ళే సొంతంగా కట్టించుకున్నారు బిల్డింగ్ మొత్తం. లోపల చూశాను, బిల్డింగ్ అయితే స్ట్రాంగ్గా ఉంది. వెనక వాళ్ళ హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఉండటానికి ఒక పోర్షన్ అయితే ఉంచుకున్నారు, మిగతా మొత్తం రెంట్కి ఇచ్చున్నారు. మొత్తం కలిపి 70,000 వస్తుందంట. చూడండి, ఇది కార్నర్. ఇది తూర్పు కూడా రోడ్డు ఉంది, తూర్పు దక్షిణం కార్నరు. మనకి దక్షిణం వైపు బ్రిడ్జికి దీనికి పెద్ద రోడ్డు అయితే ఉంటుంది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మేము చెప్పే రేట్లు మా సొంత రేట్లు కాదండి. దయచేసి మనకి మళ్ళీ కామెంట్లో పెడుతున్నారు. ఈ రేట్లు ఓనర్స్ ఎవరైతే స్థలం ఓనర్ కానీ ఇంటి ఓనర్ కానీ వాళ్ళు చెప్పే రేట్లేను. మేమైతే సొంతంగా ఏ రేట్లు చెప్పము. వాళ్ళు చెప్పే రేట్లు మేము మీకు వీడియోలో కానీ మీరు అడిగినప్పుడు కానీ చెప్తాము. మీకు నచ్చితే వచ్చి డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెడతాము. మేమేం మార్జిన్లు ఏం పెట్టాము, డైరెక్ట్ ఓనర్తో ఫేస్ టు ఫేస్ కూర్చోబెడతాము. మీరే రేటు మాట్లాడుకోండి. అది మీకు ఓకే, వాళ్ళకి ఓకే, మీకు ఓకే అయితేనే మేము 1% ఇవ్వండి మాకు, అంతేను. ఈ హౌస్ అయితే కమర్షియల్ కాబట్టి ఏరియాలో రేట్లు ఎంక్వైరీ చేయండి. వాళ్ళైతే మాకు 2,40,00,000 చెప్పారు. బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ చేయొచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి, ఎంక్వైరీకి ఊరికే చేయొద్దండి. చాలామంది ఎంక్వైరీల కోసం చేస్తున్నారు. Thank you, thank you.